జాగ్రత్తగా ఉండండి అంటా ఉన్నాడు. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి. కారణం ఏంటిది అంటే రండి చూద్దాం. మనం గనక చూస్తే మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనములో అంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనములో అంటాడు, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి అంటాడు. కారణం ఏంటిదంటే అక్కడ చదవండి,
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి,
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, అది ముత్యములను
ముత్యములను పందుల ఎదుట వేయకుండు.
పందుల ఎదుట వేయకుడి, వేసిన ఎడల
ఒకవేళ వాటిని కాలుతో తొక్కి
ఒకవేళ వాటిని కాళ్లతో తొక్కి
చీల్చివేయు.
చీల్చివేయును అనేది మనం అక్కడ చూస్తాం. కనుకనే కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండు. వాస్తవానికి మనం కుక్కని విశ్వాసానికి సాదృశ్యంగా మనం చూస్తాం. కానీ వారు విశ్వాసము లోపించినటువంటి వ్యక్తులుగా ప్రభువు చెప్తా ఉన్న మాట ఏంటిదంటే కుక్కల విషయమై జాగ్రత్త, పరిశుద్ధమైనది దాని ఎదుట వేయొద్దంటా ఉన్నాడు. కాబట్టి ఎందుకు వేయొద్దు అంటా ఉన్నాడు? అది చీల్చివేస్తుంది అంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని కనుక మనం చదివితే, కుక్క తన వాంతికి తిరిగినట్లు అనేటటువంటిది మనం చూస్తాం. కారణం ఏంటిదంటే, ఎందుకు కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండాలంటా ఉన్నాడంటే, మొదటిది అది చీల్చివేస్తుంది, రెండవదిగా అది ఏం చేస్తుందంటే వాంతి చేసుకున్న దానినే తిరిగి ఆశపడుతుంది. వాంతి చేసుకున్న దాన్నే తిరిగి ఆశపడుతుంది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మానవులంగానే, సహజంగా మానవులంగానే దాన్ని వాంతి చేయగానే మనం ఏం చేస్తాం? దూరంగా వెళ్తాం. ఎందుకు? వాసన, నీసు వాసన వస్తుంది కదా. అదంతా శుభ్రపరిచి డెటాయిలైజ్ కడిగితేనే తప్ప తిరిగి మరలా ఆ గదిలో ప్రవేశించలే. అలాంటి దాని కొరకు ఏం చేస్తుంది కుక్క? ఆశపడుతుంది అనేది మనం చూస్తాం. మూడోదిగా గనక మనం గమనిస్తే సామెతల గ్రంథం 26వ అధ్యాయం 11వ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే,
కనపరుచుట మూర్ఖులు
మూఢత కనబరచు మూర్ఖులు
తక్కిన దానిపై
కుక్కతో సమానము అంటా ఉన్నాడు. అంటే మూడులు, మూర్ఖులు కదా, వాళ్ళు మూర్ఖులు. వారు ఏం చేస్తారో వారికి తెలియదు. అలాంటి వారు కుక్కతో సమానం అంటా ఉన్నారు. కాబట్టే వారు ఏం చేస్తా ఉన్నారో వారు ఎరగనటువంటి స్థితి వారి జీవితాల్లో ఉంటా ఉన్న కారణం చేత వారితో జాగ్రత్తగా ఉండాలనేది మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా కీర్తన గ్రంథం 59వ అధ్యాయం 14వ వచనాన్ని కనుక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, కీర్తన గ్రంథము సాయంకాలమున వారు మరలా వచ్చుదురు, కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. కాబట్టి ఈనాడు మొరుగుచు చుట్టూ తిరుగుతూ ఉంటారు. కారణం ఏంటిదంటే వారు నా దగ్గరికి రా, నా గ్రూపులో చేరు, నాతో చేరు, వాడిని పడేద్దాం, వాడిని దోసేద్దాం, సంఘాన్ని నాశనం చేద్దాం. కాబట్టి కుక్కవలే తిరుగుతూ ఉన్నారు, కుక్కవలే తిరుగుతూ ఉన్నారు. వారి చుట్టూ తిరుగుతూ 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 కదా ఈనాడు ఆ స్వభావం ధరించి సంఘాలు నాశనమయ్యేదాని కొరకై కారణమవుతా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మనం గమనిస్తూ ఉన్నాం, కీర్తన గ్రంథం 22వ అధ్యాయము 16వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, కీర్తన గ్రంథం 22వ అధ్యాయము,
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి,
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి,
దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు,
దుర్మార్గులు నన్ను గుంపుగూడి ఆవరించి ఉన్నారు,
వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
వారు నా చేతులను పాదములను పొడిచియున్నారు అనేటటువంటి మాట మనం చదువుతాం. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం జాగ్రత్తగా ఉండాలనేది మనం చూస్తూ ఉన్నాం. రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం కనుక మనం గమనిస్తే, రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనాన్ని కనుక మనం గమనిస్తే అంటా ఉన్నాడు, అప్పుడు అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైనా నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడు ఎంతటి వాడను అనెను.
అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనై నా యెడల నీ దాసుడు ఎంతటి వాడు?
కాబట్టి ఇక్కడ మనం చూస్తాం, దావీదు రాజ్యానికి వచ్చిన తర్వాత యోనాతానును బట్టి నేను ఉపకారం చేయటానికి యోనాతానుకు సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే, అయ్యా అయ్యా ఒకడున్నాడయ్యా, ఒకడున్నాడు, వాడు కుంటిగాళ్ళు కలిగినటువంటి వాడయ్యా, వాడు పలానా చోటు ఉన్నాడయ్యా, పలానా చోటు ఉన్నాడయ్యా అంటే వాడిని తీసుకొని రమ్మన్నాడు, తీసుకొని రమ్మన్నాడు. తీసుకొని వచ్చిన తర్వాత తీసుకొని వచ్చిన తర్వాత అతనికి ఏమిచ్చాడు? భోజనపు బల్ల దగ్గర భోజనం సిద్ధపరిచాడు. తన రాజ్యములో తనకి స్థానం ఇచ్చాడు. తనకి స్థానం అంటా ఉన్నాడు, అయ్యా చచ్చిన కుక్క లాంటి వాడిని, చచ్చిన కుక్క లాంటి వాడు. అంటే చచ్చిన కుక్కను మనం ఏడపెట్టుకుంటాం? పారేస్తాం. నీచమైంది. అలాంటి జీవితం కలిగిన వాడినయ్యా, అలాంటి జీవితం కలిగిన వాడు కదా. అయితే అలాంటి జీవితం కలిగినటువంటి మనల్ని దేవుడు ప్రేమిస్తూ వచ్చాడు, దేవుడు కనికరిస్తూ వచ్చాడు, దేవుడు దయ చూపిస్తూ వచ్చాడు. కనుకనే అట్టి లక్షణం కుక్క లాంటి జీవితం జీవించొద్దనేది దేవుడు మనకి హెచ్చరిక చేస్తూ, అలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్న వారి విషయమై జాగ్రత్తగా ఉండండి అని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే ప్రభు చెప్తూ వచ్చాడు, నన్ను ప్రేమించండి.